Welcome to Clear Land Property Channel. మనం ఇప్పుడు ఏదైతే ల్యాండ్ చూడబోతున్నామో ఈ ల్యాండ్ వచ్చేసి మనకు టోటల్ 4.5 ఎకరాలండి. మనకు ఈ రోడ్ కనబడుతుంది కదండి, ఈ రోడ్ వచ్చేసి village to village connectivity road అండి. గ్రావెల్ రోడ్ అండి. మనకు అది 30 ఫీట్ రోడ్ అండి. అది ఆ రోడ్డుకి అటాచ్ అవ్వడం జరుగుతుంది ల్యాండ్. మొత్తం 4.5 ఎకరాలండి. ఈ 4.5 ఎకరాలకు గాను 2 బోర్వెల్స్ ఉంటాయండి. ప్రజెంట్ ఒక బోర్వెల్ వచ్చేసి 2.5 అంగుళాల వాటర్తో ప్రజెంట్ రన్నింగ్లో ఉందండి. ఇంకొక బోర్వెల్ వాడకంలో లేదండి. మనకు ఆ బోర్వెల్ కూడా 2 అంగుళాల వాటర్ ఉన్నాయండి. మరి ఎవరైతే ఈ ల్యాండ్ పర్చేజ్ చేస్తారో వాళ్ళు ఆ బోర్ని రీబోర్ చేయించుకోవాలండి. మనకి ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి కర్ణాటక స్టేట్, Ballari district, Siruguppa taluka, Sirigeri విలేజ్కి సంబంధించిన ల్యాండ్ అండి. మనకు సిరిగేరి విలేజ్ నుంచి 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. చాలా పెద్ద విలేజ్ అండి. ఆ విలేజ్ నుంచి మనకు 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ల్యాండ్. సింగిల్ ఓనర్ అండి.